ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో బోటీ కర్రీ ఏ విధంగా చేస్తామో చూద్దామండి. ముందుగా బోటీ కర్రీని అయితే మనం బోటీ కొనుక్కొచ్చి దాన్ని అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి ఇట్లా క్లీన్ చేసుకోవాలండి నీట్గా. నేనైతే ట్యాప్ కిందనే క్లీన్ చేస్తానండి. దేన్ని దానికి క్లీన్ చేస్తే మంచిగా క్లీన్ అయిపోతుంది. కొంచెం బోటీలో అయితే బొంత అనేది ఉంటుందండి, దాన్ని అయితే వేడి నీళ్ళలో వేసి కొంచెం సేపు మరగనిచ్చి తర్వాత తీసేస్తే మంచిగా పొట్టు క్లీన్గా వస్తుందండి. ఈ విధంగా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ వాటర్ హీట్ అయ్యేలోపు మిగతాదంతా క్లీన్ చేసుకొని తర్వాత అది క్లీన్ అయిపోయిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కడైనా పోనిదైతే చాక్తో కానీ స్పూన్తో కానీ తీసేస్తే సెట్ అయిపోతుంది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న బోటిని పక్కన పెట్టుకొని మనం కర్రీని అయితే వండడం స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద కుక్కర్ పెడుతున్నానండి నేను, ఎందుకంటే కొంచెం లేట్గా ఉడుకుద్ది కాబట్టి. కొంచెం కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి లవంగా, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు వేసేసి కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బోటీని అందులో వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కొంచెం సేపు మళ్ళీ ఫ్రై అయిన తర్వాత మనం సరిపడినన్ని వాటర్ నేనైతే లైట్గా పోస్తున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసి మనం కుక్కర్ విజిల్ మూత పెట్టేసినామంటే ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. చాలా మంచిగా కుక్ అవుతుంది. తర్వాత మూత తీసేసి విజిల్ తీసేటప్పుడు మాత్రం తీసేసి ఆవిరిపోయిన తర్వాతనే ఓపెన్ చేయండి. తర్వాత రెడీ అయిపోయిన బోటిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి కలిపి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ అయితే రెడీ అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఈ బోటీ కర్రీ అయితే నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. అమ్మ చేతి వంట కమ్మనైంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.